పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ చైర్పర్సన్గా ఫ్రెండూరం, వైస్ చైర్మన్గా శ్రీపతి బానయ్యలు ప్రమాణ స్వీకారం చేశారు. మంథని మున్సిపల్ కార్యాలయంలో ఎన్నికల అధికారి ఆర్డీఓ హనుమానాయక్ ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. గత నెల 16న BRS municipal chairperson Putta Shailaja, vice chairman Arepalli కుమార్లపై అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించారు.
వారి ఆదేశాల ప్రకారంగా, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మంథని మున్సిపాలిటీ సంబంధించి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ ఎన్నికకు ప్రత్యేక సమావేశాన్ని ఈరోజు మంథని మున్సిపాలిటీ కార్యాలయం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మొత్తం 13 మంది వార్డు కౌన్సిలర్లకు గాను మనకు 9 మంది వార్డు కౌన్సిలర్లు హాజరయ్యారు. మనకు 13వ వార్డు కౌన్సిలర్ అయిన ఫ్రెండ్ రమ గారిని పార్టీ తరఫున ప్రతిపాదించడం జరిగింది. చేయడం మొత్తం హాజరైన 9 మంది వార్డు సభ్యులు కూడా ఫ్రెండ్లీ రమ గారిని ఏకగ్రీవంగా చైర్మన్గా, మంథని మున్సిపాలిటీ చైర్మన్గా ఎన్నుకొని తమ సమ్మతిని తెలియజేయడం జరిగింది. పతి బానయ్య గారిని వైస్ చైర్మన్గా పోటీ చేయడం జరిగింది. వారిని కూడా ఇద్దరు వార్డు మెంబర్లు బలపరచడం జరిగింది.
జిల్లా శ్రీధర్ బాబు గారి ఆశీస్సులతో మరి మున్సిపల్గా ఎన్నిక కాబడిన నేను వాళ్ళ కుటుంబంతో మాకు చిన్నప్పటి నుండి అనుబంధం ఉండేది. మాపై నమ్మకంతో మాకు ఈ పదవి ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరి ముందుకు మంథనిని అభివృద్ధి బాటలో తీసుకెళ్లాలన్నదే మా అందరి ధ్యేయం. మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్తో ప్రతి వార్డులో తిరుగుతూ అభివృద్ధి బాటలో నడుపుదామని తెలియజేస్తున్నాం.